ఇప్పుడు మీరు చూడబోయే వీడియో వచ్చేసి క్రైస్తవ ముష్టియా గురించి. సో గుళ్ళ దగ్గర ఈ క్రైస్తవ ముష్టియా ఎట్లా ఉంది. సో మాఫియా గురించి మీకు తెలుసు. గుళ్ళ దగ్గర మాఫియా ఏంటంటే వీళ్ళే కొబ్బరికాయలు అమ్ముతారు, వీళ్ళే పూలు అమ్ముతారు, పసుపు కుంకాలు అమ్ముతారు. అట్లా అమ్ముతూనే ఉంటారు. మళ్ళీ ఆ దేవుళ్ళని తిడతా ఉంటారు అనమాట. సో అది మాఫియా, బిజినెస్ మాఫియా. అలా కాకుండా క్రైస్తవ ముష్టియా. ఈ ముష్టియా అంటే ఏంటంటే గుళ్ళ దగ్గర హిందువులు ఎవరైనా అడుక్కునేవారు అనమాట వీళ్ళు. కానీ వీళ్ళు ఒక బ్యాచ్గా ఫామ్ అయిపోయి హిందువుల ఎవరైనా పేదోళ్ళు ఉంటే అడుక్కుంటాకి వాళ్ళందరినీ ఆ గుడి దగ్గర నుంచి తరిమేసి ఆ గుడి దగ్గర ఈ ముష్టియా సెటిల్ అయిపోయింది అనమాట. సో అది దానికి సంబంధించిన వీడియోలు చూద్దాం. ప్రస్తుతానికి ఇప్పుడు ఒక వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ముష్టియా మీద ఉన్న ఒక చిన్న వీడియో చూద్దాం. ఇంకా దాని గురించి మాట్లాడుకుందాం చూసిన తర్వాత. చూసారు కదా, మొహం మీద బొట్టు లేకుండా మొహాలు ఎంత చక్కగా కలకలాడిపోతున్నాయో, అసలు భలే ఉందిలే. సో మీరు కూడా ఎప్పుడైనా గుడి ముందు ఇట్లా చూసినప్పుడు అనుకోమాకండి వాళ్ళు మేబీ భర్త చనిపోయి ఏ తోడు లేక ఇట్లా అడుకుంటున్నారేమో అని పొరపాటు పడమాకండి. 100కి 100% వాళ్ళందరూ ఈ క్రైస్తవ బెగ్గర్ మాఫియానే ఉంటారు. సో మీరు మొహమాట పడకండి, వెళ్ళిపోయి ఇప్పుడు ఈ వీడియోలో చూపించారు కదా మనకు పంపించిన వీడియోలో, ఆ వీడియోలో అడిగిన వాళ్ళలాగానే మీరు కూడా అడగండి, తెలిసిపోయింది. సో వాళ్ళు క్రిస్టియన్స్ అనమాట మ్యాక్సిమం. చూసారా మొహాలు ఎంత చక్కగా కలకలలాడిపోతున్నాయో.
మీరు ఎప్పుడైనా గుళ్ళోకి వెళ్ళారమ్మా? గుళ్ళోకి వెళ్ళారా ఎప్పుడైనా అంటున్నా. ఎందుకని?
దిగలేము దిగలేము బాబు, ఎక్కలేము, దిగలేము,
దిగలేరా? అంటే మీరు చర్చికి వెళ్తారా? చర్చికి వెళ్తారా? మరి గుళ్ళోకి ఎందుకు వెళ్ళరు?
ఎక్కలేము.
చర్చిలో మీరు ఎప్పుడు ఇక్కడ కూర్చోలేదా ఇట్లాగా? చర్చిలో కూడా జనాలు వస్తూ ఉంటారు కదా.
జనాలు వస్తారు ఆదివారం వెళ్తారు, వారానికి ఒకసారి.
గుళ్ళో ఎప్పుడు వెళ్ళలేదా? గోవింద గోవింద అంటారు మీరు అసలు?
ఎందుకను అన్ని దేవుళ్ళ కాడికి పోయినప్పుడు అన్నారు తప్పదు కదా. అమ్మా అమ్మా అమ్మా.
ఓకే, ఇప్పుడు ఈ వీడియో చూసారు కదా, లాస్ట్లో మా అమ్మ భలే కవర్ చేసింది. నువ్వు గోవింద గోవింద అంటావంటే అంటానంది, కానీ యాక్చువల్గా అది వీడియో తీయలేదు, కానీ గోవింద గోవింద అనమంటే అనలేదు చివరికి. సో అది మ్యాటర్ అనమాట. మళ్ళీ ఇంకో డైలాగ్ కూడా మా అమ్మ ఏం చెప్పిందంటే, ఈ గుడిలోకి ఎందుకు వెళ్ళట్లేదంటే ఎక్కలేను దిగలేను ఉంది. ఎక్కలేను దిగలేను అంటే అది పెద్ద కొండ కాదు, అది జస్ట్ గుడి అంతే, ఒక చిన్న గుమ్మం ఉంటుంది, ఆ గుమ్మం దాటి వెళ్ళిపోవడమే. మీరు కూడా ఆ వీడియో మధ్యలో అక్కడ అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, లైట్గా గుడి కనిపించింది ఎంట్రన్స్, అక్కడ ఏం లేదు, అది ఊరికే ఏదో కవరింగ్ అనమాట. సో ఈ వీడియో పంపించిన వాళ్ళు కూడా నేను కనుక్కున్నాను, ఏంటి నిజంగానే ఆ గుడి లోపలికి వెళ్ళడానికి పెద్ద ఏమైనా అడ్డం ఏమైనా ఉంటుందా, లోపల కొండ ఎక్కాలంటే అదేం లేదండి, అదంతా సొల్లే అంటారు. మీరు కూడా ఒకసారి వీడియో బ్యాక్ వెళ్ళి చూడండి, కనిపించిపోయింది అనమాట. సో అదంతా ఏంటంటే సొల్లు, వాళ్ళు చచ్చిన గుడికి రారు, గోవింద గోవింద అనమని అంటారు అనమాట. ఓకే, గోవింద గోవింద అనమని అనాలా అవన్నీ తీసేసి డిస్కషన్స్ పక్కన పెట్టేద్దాం, అవన్నీ మనకు అనవసరం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఎప్పుడు పంతుల మీద స్వామీజీల మీద పడి ఏడుస్తూ ఉంటారు కదా. సో స్వామీజీలు అట్లాగా ఎట్లాగా వాళ్ళు అంటరాంతరం పాటిస్తారు అది ఇదని 24 గంటలు ఏడుస్తూనే ఉంటారు కదా. ఈ వీడియో పంపించిన ఆయన గుడి లోపలికి వెళ్ళి పూజారికి చెప్పాడంట, ఇట్లా గుడి బయట అదేంటి క్రిస్టియన్స్ అడుక్కుంటున్నారు, అది మీకు తెలుసా? మీరు వాళ్ళని అక్కడి నుంచి పంపించేయరా అంటే దానికి ఆ పంతులు గారు అన్న సమాధానం ఏంటో వినండి. కానీ ఆ గుడి పంతులు గారు చెప్పిన సమాధానం ఏంటంటే, అవన్నీ మనకి ఎందుకు నాన్న, వాళ్ళు ఏదో పట్టుకుట్టు కోసం ఏదో చేసుకుంటున్నారు, వాళ్ళైతే ఏంటి వీళ్ళైతే ఏంటి ఎవరైతే ఏంటి మాకు ఏమీ లేవు, వాళ్ళు వాళ్ళ పోషణార్థం అట్లా అడుక్కుంటున్నారు అంతే, అలాంటి వాళ్ళని పొమ్మంటాం న్యాయం కాదు అని చెప్పి ఆ పంతులు గారు వాళ్ళని పంపించడానికి ఇష్టపడలేదు. అర్థమైంది కదా? సో అక్కడ జరిగింది అది. వాళ్ళు ఇప్పటికీ ఆ గుడి ముందే అడుక్కుంటున్నారు, హ్యాపీగా అడుక్కుంటున్నారు, శుభ్రంగా అడుక్కుంటున్నారు, రోజు ఆ గుడి మూసేయాలని ప్రార్థన కూడా చేసుకుంటున్నారు మనసులో. అర్థమైంది కదా? అదేంటన్నా ఇట్లా అనేసావు, అట్లా ఎట్లా అనేస్తావు ఊరికే వాళ్ళ గురించి అంటే మీకు ఒక వీడియో చూస్తాను. ఆ వీడియో చూపించే ముందు ఓకే మనం 2 పాయింట్లు మాట్లాడుకున్నాం. ఆ ముష్టోళ్ళు గోవింద గోవింద అనమని అనట్లేదు, గుడికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలని చెప్పారు. ఇంకో పాయింట్. సో ఇప్పుడు నీకేంట్రా బాధ ముష్టోళ్ళు అడుక్కుంటే అని నువ్వు అనుకోవచ్చు. చివరికి ముష్టోళ్ళ మీద కూడా పడి ఏడుస్తున్నావు, ముష్టోళ్ళు కూడా క్రైస్తవులు అది ఇది చూస్తున్నావా అని అనుకోవచ్చు. సో ఇన్ఫాక్ట్ నేను కూడా అనుకున్నాను ఈ వీడియో చూసినప్పుడు, చిచి దీని మీద వీడియో చేయడం అవసరమా, పేదవాళ్ళు డబ్బులు అడుక్కునే వాళ్ళు వాళ్ళు ఏదో వాళ్ళ జీవన పోషణార్థం ఆ పంతులు గారు ఆలోచించినట్టు నేను కూడా అనుకున్నాను వీడియో చేసే ముందు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన పాయింట్లు ఏంటంటే, ఆ మామ అడిగితే నువ్వు చర్చికి వెళ్తావా అంటే చర్చికి వెళ్తానంది. ఆదివారం ఆదివారం ప్రతి ఆదివారం చర్చికి వెళ్తానంది. ఇంకో పాయింట్ ఏంటంటే, ఆ ఊళ్ళో గుళ్ళు 3 ఉంటే చర్చిలు 10 ఉన్నాయి. అంటే ఏంటి 3:10 రేషియో అనమాట. సో అన్ని చర్చిల ముందు అడుక్కుంటే బొచ్చు డబ్బులు వస్తాయి. అయినా కానీ వదిలేసి గుడి ముందు ఎందుకు అడుక్కుంటాను మీ మామ? ఎందుకంటే ఇదంతా టార్గెట్ అనమాట. సో <coughs> ఈ క్రైస్తవ ముష్టిగా టార్గెట్ ఇది. ఏ ఇందులో టార్గెట్ ఏముంది, నువ్వు ఊరికే అన్ని ఊహించుకుని చెప్తున్నావు అంటున్నావు అని ఇంకా నువ్వు అనుకుంటే కనుక ఇప్పుడు <coughs> చూపించబోయే వీడియో నీకోసమే. సో ఈ ముష్టోళ్ళు క్రైస్తవులు అయిన తర్వాత వాళ్ళ మనసులో ఏమనుకుంటారు అనేది ఇప్పుడు మీరు చూడబోయే వీడియోలో <coughs> పాస్టర్ గారు చెప్తాడు. మీ చెవులారా విని ఆనందించండి. సో వీళ్ళు చేసేది ఏంటంటే, ఆ గుడి ముందు అడుకుంటానే రోజు ఈ గుడి మూసేయాలి, ఈ గుడి మూసేయాలి, ఈ గుడి మూసే ప్రభు అని ప్రార్థిస్తూ ఉంటారు అనమాట. సో అది సంగతి. సో ఇదంతా చూసిన తర్వాత మీరు కింద కమెంట్లు పెట్టండి, ఇప్పుడు ఈ ముష్టోళ్ళని గుడి దగ్గర ఉంచాలా పంపించేసేయాలా? సో మీరు చెప్పే కమెంట్లను బట్టి మేము ఆ వీడియో పంపించిన వాళ్ళకి తెలియజేస్తాము. సో వాళ్ళు ఏమైనా చేయాలనుకుంటే చేస్తారు.
జిల్లా బయ్యారంలో ఒక ఆమె లేచి ప్రార్థన చేసేదంట, అయ్యా అది అన్యుల ఏరియా నాయన, మా ఏరియా అంతా రక్షించవా, మా ఏరియా ప్రజలంతా రక్షణలోకి తేవా నాయన అని ప్రార్థన చేసేదంట.
అయన్నొద్దు, పాయింట్కి రా. ఇక్కడ కూడా వచ్చాడా?
అది హిందువులు ఉండే ఏరియా, మారు మనసు పొందింది. ఆ చిన్న గ్రామంలో వెంకటేశ్వర స్వామికి ఏదో అంటే ఆయనకు ఒక గుడి ఉండేదంట.
పెట్టాను. ఏయ్, నువ్వు పాయింట్కి వస్తావా అక్కడ నేను రమ్మంటావా?
ఉదయాన్నే 4 గంటలకు 4:30కు ఎప్పుడో ఆ గుడి మీద ఆయన పాటలు పెట్టేవాటంట. ఆ పాటలు పెట్టగానే ఈమె లేచి కూర్చుని, ప్రభువా ఆ గుడిని మూసేయి, ప్రభువా ఆ గుడిని మూసేయి, ప్రభువా ఆ గుడిని మూసేయి అని ప్రార్థన చేసేదంట.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
అది మెయిన్ పాయింట్. సో ఇంకా ఉంటానండి. మీ పేతురు పాస్టర్.
మనుషులు ఈరోజు లైక్ చేస్తారు, రేపటి దినం డిస్లైక్ చేస్తారు. మనుషులు.